ఎప్పుడైతే యేసు ప్రభు శిష్యులు నీకు చింత లేదా అని ప్రశ్నించారో అప్పుడు యేసు ప్రభు వెంటనే లేచాడు. లేచి ఆయన శిష్యులను గురించి ఆయన ఎంతగా చింతిస్తూ ఉన్నాడో, ఎంత కన్సర్న్ని కలిగి ఉన్నాడో, ఎంత శ్రద్ధను కలిగి ఉన్నాడో తెలియజేయడానికి ఆయన ఆ గాలిని గద్దించాడు. ఎందుకంటే ఆ గాలి వీచుట వలన ఆ యొక్క నీళ్లు ఎగసి దోనలోనికి పడుతూ ఉన్నాయి కనుక ఆ దోన ఊగిపోతూ ఉంది, కనుక ఆ దోన మునిగిపోయేటట్లుగా ఉన్నది. ఎప్పుడైతే ఆయన గాలిని గద్దించి ఆ సముద్రమును నిమ్మలముగా ఉండమన్నాడో అప్పుడంతా కూడా నిశ్శబ్దమైపోయింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. నీ ఆత్మీయ జీవితంలో నీవు యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నప్పుడు, దేవుని కొరకు సాక్షిగా జీవిస్తూ ఉన్నప్పుడు, దేవుని కొరకు నీవు నిర్ణయాలు చేస్తూ ఉన్నప్పుడు, దేవుని కొరకు నీవు రోషం కలిగి దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నప్పుడు అనేక విధములైనటువంటి గాలులను అపవాది వీస్తాడు, అలజడిని రేపుతాడు. నీ ఆత్మీయ ప్రయాణంలో నీవు కృంగిపోయేటట్లు, పడిపోయేటట్లు అపవాది చేస్తాడు. కానీ వాటన్నిటికంటే నీ దేవుడు గొప్పవాడని, శక్తి కలిగినటువంటి దేవుడని, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులను అపవాది నీ జీవితంలోనికి తీసుకొని వచ్చినా, ఎంత పెద్ద గాలిని అపవాది వీచినా, ఎంత పెద్ద అలలు ఎగసి నీ దోణలోనికి వచ్చినా, నీ దోణ ఎంతగా మునిగిపోయేటువంటి పరిస్థితిని కలిగి ఉన్న దేవుడు నీ జీవితాన్ని బాగు చేయగలడు, చక్కపరచగలడు, నిమ్మలపరచగలడు, సమస్తాన్ని కూడా నిశ్శబ్దముగా చేయగలడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి.